Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. Welcome back to another weekend vlog. This was on Sunday. So Sunday అంటే నాన్ వెజ్ తో బంతా హై కదా. That chicken అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం. చికెన్ తో డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేద్దామని ఎప్పటికప్పుడు అనిపిస్తుంది, కానీ I end up doing chicken gravy or chicken dum biryani. రోజు కూడా చికెన్ కర్రీయే ప్రిపేర్ చేస్తున్నా, కానీ చాలా సింపుల్ ప్రాసెస్ లో. Because ఈ రోజు తొందరగా వంట కంప్లీట్ చేసుకొని క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. చికెన్ ని ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం అయితే 1 kg chicken కి ఇక్కడ నేను ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి paste, chicken masala powder, garam masala powder, తర్వాత పెరుగు వేసి అన్ని మంచిగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టేసినా పర్వాలేదు. Minimum half an hour to 1 hour marinate చేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ కర్రీకి కాంబినేషన్ గా టొమాటో మిరియాల రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రసము కఫ్ అండ్ కోల్డ్ ఉన్న వాళ్ళు కంటిన్యూస్ గా ఒక 3 డేస్ పాటు నార్మల్ సూప్ తాగినట్టు డైలీ ఒక 1 టైం తాగినా సరే మంచి రిలీఫ్ ఉంటది. ఒకసారి ట్రై చేయండి. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. నార్మల్ రసం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే టమాటాలని ఇలా కొంచెం మ్యాష్ చేసి యాడ్ చేస్తాము. అండ్ మిరియాల పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాము. నేను మిరియాల రసం ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ లో చూపించాను, అందుకనే మళ్ళీ ఇక్కడ ఏమి పర్టికులర్ గా షేర్ చేయట్లేదు. రసం మరిగే లోపు మా బెడ్రూమ్ లోని క్లీనింగ్ చేస్తున్నా. ఇంకా ఈ ఫీచర్డ్ వాల్ మీద చాలా ఫైన్ డస్ట్ ఉంటది అనమాట. జస్ట్ చీపురుతో ఇలా తుడిచినా సరే ఆ డస్ట్ ఏమాత్రం ముక్కులోకి వెళ్ళిందా ఇంకా తుమ్ములు అయితే కంటిన్యూస్ గా వస్తూనే ఉంటాయి. అప్పుడప్పుడు ఈ వాల్ ని తుడుస్తా ఉంటాను. అది డస్ట్ పట్టేసిందని కూడా ఈ వైలెట్ కలర్ వాల్ మీద క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. అలా 2 వీక్స్ కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటా. అండ్ ఈ వాల్ కి మెయిన్ గా ఒక సెంటర్ పీస్ తీసుకున్నాను, అదేంటో మీకు చూపిస్తాను. దానికన్నా ముందు ఇక్కడ మీరు డ్రమ్ చూస్తున్నారు కదా, ఇది పూర్ణ మార్కెట్ లోనే తీసుకున్నాము. కాస్ట్ 100 రూపీస్. అది ఒరిజినల్ ప్రైస్ 400 ఎంతో చెప్పారు, బట్ బార్గెయిన్ చేయగా 100 రూపీస్ కి ఇచ్చారు. ఈ పూర్ణ మార్కెట్ షాపింగ్ వీడియోస్ అన్ని కూడా నేను షార్ట్స్ రూపంలో లాస్ట్ వీకెండే పోస్ట్ చేశాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా చూడడం మిస్ అయితే గనక మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ తో పాటు చాలా షార్ట్ వీడియోసే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సంక్రాంతి పండగ లేదు, కాకపోతే ఇంట్లో కొన్ని డెకార్ ఐటమ్స్ తీసుకోవాలి అనిపించి నేను వైజాగ్ పార్టీ షాప్ కి వెళ్ళాను. అక్కడ కొంచెం యూనిక్ కలెక్షన్ ఉంది. ఈ స్టిక్కర్ వాల్ హ్యాంగర్ ఏదైతే ఉందో అది నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నా. సో వైజాగ్ పార్టీ షాప్ లోని 2 హ్యాంగర్స్ 40 రూపీస్ అన్నారు. సో సరే అని తీసుకున్నాను. ఇది just back side double tape ఉంటది, అది రిమూవ్ చేసి ఇలా స్టిక్ చేసేసుకోవడమే.
కొంచెం గట్టిగా అతికించండి. I mean like కొంచెం సున్నితంగా నాలాగా చేస్తే అది ఊడిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఫస్ట్ అతికించినప్పుడే గట్టిగా అతికించండి. So this was the center piece which I was talking about. ఇది చూడడానికి డ్రీమ్ క్యాచర్ లా ఉంటది, కానీ డ్రీమ్ క్యాచర్ అయితే కాదు. నాకు ఈ డిజైన్ నచ్చింది, అందుకనే తీసుకున్నా. దీని కాస్ట్ 300 రూపీస్. కలర్ కూడా బాగుంది. మెయిన్ గా నా బెడ్రూమ్ లో ఫీచర్డ్ వాల్ పర్పుల్ కలర్ లో ఉంటది. ఈ పర్పుల్ వాల్ కి కాంట్రాస్ట్ పింక్ కలర్ తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. నేను అనుకున్నట్టే హ్యాంగ్ చేసిన తర్వాత సూపర్ గా కనిపిస్తుంది. ఇంకా మీరు చెప్పాలి ఎలా ఉంది ఆ వాల్ హ్యాంగర్ అని. సో దాన్ని 300 రూపీస్ పెట్టి కొన్నాను కదా, వర్తా కాదా అన్నది కూడా మీరు కామెంట్స్ లో చెప్పండి. నేను ఇక్కడ అరేంజ్ చేసే లోపు బుజ్జిబాబు అయితే డ్రమ్ తో ఆడుకోవడం కూడా స్టార్ట్ చేసేసాడు. అండ్ ఈ లోపే టొమాటో రసం కూడా మరిగిపోయింది. సో ఆ రసంకి లాస్ట్ లో ఇంకా తాలింపు వేయాలి. అండ్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చికెన్ ని మ్యారినేట్ చేశాను కదా, అది కూడా మంచిగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఏ గిన్నెలో అయితే నేను చికెన్ వండాలి అనుకుంటున్నానో ఆ గిన్నెలోకి చికెన్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి ఈ బాండిని స్టవ్ మీద పెట్టేస్తాను. లో టు మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టి కుక్ చేసుకుంటే ఇంకా కర్రీ దగ్గరికి ఉడికిపోతుంది అనమాట. ఇంట్లో హడావిడిగా ఉన్నాను, నాకు పని తొందరగా అయిపోవాలి, మెయిన్ గా కర్రీ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయలేను అన్నప్పుడు ఇలాంటి ప్రాసెస్ చేస్తాను. బట్ కర్రీ టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ రోజు నాకు 3 Cake Orders ఉన్నాయన్నమాట. ఒకటి క్రీమ్ కేక్, ఇంకొకటి నార్మల్ స్పాంజ్ కేక్ అండ్ కొన్ని కప్ Cake Orders ఉన్నాయి. సో ఫస్ట్ బర్త్డే కేక్ కోసం అని చెప్పేసి ఇక్కడ బ్యాటర్ మిక్స్ చేస్తున్నాను. ఇది బేక్ అయ్యే లోపు రిమైనింగ్ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు కదా. అండ్ ఒక విషయం చెప్పాలి, ప్రెసెంట్ నేను Cake Orders ఏవి తీసుకోవట్లేదు. ఆఫ్టర్ సంక్రాంతి మళ్ళీ నేను ఆర్డర్స్ తీసుకుందాం అని అనుకుంటున్నా. ఆఫ్టర్ సంక్రాంతి ఎప్పుడైతే నేను Cake Orders తీసుకుంటానో అప్పుడు ఒక డెడికేటెడ్ వీడియో షేర్ చేస్తూ అందులోనే డీటెయిల్స్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ప్రొవైడ్ చేస్తాను. సో ఇలా బ్యాటర్ అంతా మిక్స్ చేసుకొని ఈ కేక్ బేక్ అవ్వడానికి పెట్టేశాను. ఒక సైడ్ కేక్ బేక్ అవుతుంది అండ్ ఇంకొక సైడ్ చికెన్ కర్రీ అవుతుంది అనమాట. ఈ లోపు ఖాళీగానే ఉన్నానని చెప్పేసి నా బెడ్ ని ఇంకా మళ్ళీ ఇంకొక డైరెక్షన్ లోకి చేంజ్ చేస్తున్నాను. నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను ఎవ్రీ 3 మంత్స్ కి are at least 6 months కి ఒకసారైనా నా బెడ్ ని ఏదో ఒక డైరెక్షన్ లోకి చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఈసారి ఇలా చేంజ్ చేశాను అనమాట, ఈ డైరెక్షన్ లో పెట్టాను.
కొంచెం వరకు ఇలా సర్దాము. నా బట్టలు ఈరోజు తీస్తాను, నావి బుజ్జిబాబువి. సో ఆ ప్లేస్ సర్దాలని.
ఇంకా ఇంకొక సైడ్ చూసారు కదా, వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను. ఇప్పుడైతే బుజ్జిబాబు బట్టలతో ఫస్ట్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. వీడికి బోల్డ్ బట్టలు ఉన్నాయి, బట్ ఎప్పుడు వేసిన బట్టలే రిపీటెడ్ గా వేస్తూ ఉంటాడు. ఈసారి అలా కాదని చెప్పేసి రిపీటెడ్ గా వేస్తున్న బట్టలని ఒక పక్కకు పెట్టేసి వాడలేని బట్టలని పైకి పెట్టాను. చూడాలి అవైనా కనీసం వేస్తాడో లేదో. అండ్ చాలా వరకు డొనేట్ చేయాల్సిన బట్టలే ఉన్నాయన్నమాట. సో వీలైనంత వరకు బట్టలన్నీ డొనేట్ చేయడానికి తీసేసాను. అండ్ రిమైనింగ్ బట్టలన్నీ కూడా సర్దాలి.
ఏం అలగదు, పెట్టు.
ఇక్కడ కేక్ బేక్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను. సో ఇంకొంచెం బేక్ అవ్వాలన్నమాట. అందుకే మళ్ళీ యాజ్ it is మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బేక్ చేసుకోవాలి.
ఈరోజు మా రాజుగారి కోరిక మేరకు ఏంటయ్యా చెప్పండి,
బిర్యానీ.
మీకు ఇష్టమా?
యా, లెగ్ పీస్ ఉందా? లెగ్ పీస్ ఉందా?
ఏమో, I don't know.
ఉన్నట్టుంది చూడండి గైస్.
దూరంగా పెట్టండి గైస్.
ఉంది guys Leg piece.
I think yes.
ఇంకో బిర్యానీ లెగ్ పీస్ వస్తుంది గైస్. ఏం లేదే,
దగ్గుతున్నావు కదా, ఇంకెందుకు బేటా?
సరే మమ్మీ.
చికెన్ వద్దా అయితే బిర్యానీ
వద్దు.
వద్దా? అమ్మ కొడుకు,
కనిపిస్తుంది.
Thank you. ఇది ఫోటో తీస్తావా?
ఏది?
ఇది ఇటు వచ్చి ఫోటో తీ.
అదేంటి చికెన్ కర్రీకి కాంబినేషన్ గా రసం కూడా చేసావు, బట్ మళ్ళీ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు అని డౌట్ రావచ్చు. ఆ రోజు ఎందుకనో నాకు, అమ్మకి, బుజ్జిబాబుకి బాగా చికెన్ బిర్యానీ తినాలి అనిపించింది. అందుకనే ఆర్డర్ చేసుకున్నాము. తినాలి అన్న ఆతృతలో ఒక బిర్యానీకి బదులు 2 బిర్యానీలు పెట్టేశాను. అది చాలా ఎక్కువైపోయింది. లాస్ట్ కి వాచ్మెన్ కూడా ఇచ్చేసాము. ఇలా బుజ్జిబాబుకి అన్నం పెట్టించానో లేదో వెంటనే కరెంటు బిల్ వచ్చింది. చూసారా, కరెంటు బిల్లు 1290 రూపీస్ అంట. AC, fan, or else even washing machine కూడా చాలా తక్కువ వాడుతున్నాం ఈ మధ్య, కానీ ఇంత కరెంటు బిల్ వస్తుంది. మేమున్న ప్లేస్ లో 3 ఫేజ్ కరెంట్ ఉందంట, అందువల్ల ఇంత కరెంటు బిల్ వస్తుంది. ఇప్పుడు చలికాలమే ఇంత వస్తుంది అంటే ఎండాకాలం మాకు 3000 కూడా బిల్ దాటిన రోజులు ఉన్నాయి. ఇంత ఇంత కరెంటు బిల్లు ఉంటే ఒక పక్క కరెంటు బిల్లే కట్టుకోవాలా, హౌస్ రెంటే కట్టాలా, ఇంట్లోకి సామాన్లే తీసుకొని రావాలా ఏమో. ఒక ఫేజ్ లో అమ్మో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అన్న భయం కూడా స్టార్ట్ అవుతుంది. మీకు కరెంటు బిల్ ఎంత వరకు వస్తుంది అన్నది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అత్తయ్యదైతే మాత్రం ఇంతకు ముందు 70 రూపీస్ వచ్చేది వాళ్ళ ఇంట్లో కరెంటు బిల్లు, బట్ ఈ మధ్య అది 120, 180 కూడా అయిపోతుంది. ఇలా కరెంటు బిల్లు మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ లోపు ఇంకొక పార్సిల్ వచ్చిందనమాట. అది నేను అమెజాన్ లో చియా సీడ్స్ ఆర్డర్ చేశాను. సో అవి వచ్చాయి.
Family brand Exotics premium chia seeds.
100%
నా బాటిల్తో.
గో బెడ్రూమ్లో ఉంది, చూసుకొని తీసుకురా, తీసుకురా. మంచం మీద చూడు, పెట్టాను లేదా? ఆ పైన ఉంటుంది, అదే తీ.
చాలు కదా.
గన్ ఉంటుంది చూడు.
చేస్తుంది డబ్బులు ఉండద్దే.
బుక్ చేయడం కాదు, ఒకసారి మేము వెళ్ళాం కదా.
వెళ్ళారా?
వాటితో గంట ఆడుకుంటా.
ఇంట్లో ఆల్రెడీ ఒక రీల్ ఉంది.
అమ్మ చూసుకో, నాకు చేయి తగులు.
ఇప్పటి వరకు ఏం జరిగిందో చూసారు కదా. నేను బుజ్జిబాబు ఇద్దరం బిర్యానీ తినేసాము. చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయింది. అండ్ కొంచెం సేపటికే కేక్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ ములంకాయలన్నీ కట్ చేసి పెట్టామనుకోండి, నెక్స్ట్ వీక్ సాంబార్ చేయాలన్నా రసం చేయాలన్నా కర్రీ కూడా ఈజీగా హ్యాండీగా ఉంటాయని చెప్పి కట్ చేసి పెడుతున్నా. సో ఈ లోపు బేక్ అయిన కేక్ కూడా కంప్లీట్ గా కూల్ అయిపోయింది. ఇలా బేక్ చేసిన కేక్ ని 3 హాఫ్స్ గా కట్ చేశాను. నా దగ్గర బ్రెడ్ నైఫ్ లేదనమాట, జస్ట్ నార్మల్ నైఫ్ తోనే కట్ చేశాను. అందుకనే కొంచెం అన్ఈవెన్ గా కట్ అయింది. ఈ కేక్ కూల్ అయ్యే లోపు నేను ఒక side vanilla sponge cake bake చేసేసాను అండ్ కప్ కేక్స్ కూడా బేక్ చేశాను. కప్ కేక్స్ ఆర్డర్ ఏంటి అంటే కొన్ని చాక్లెట్ కప్ కేక్స్, కొన్ని వెనిలా కప్ కేక్స్ ఆర్డర్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నవి 10 రూపీస్ కప్ కేక్స్. లాస్ట్ లో కొంచెం బ్యాటర్ మిగిలిపోతేను అది ఎక్కువ పెట్టేశాను, అందుకనే అది ఓవర్ఫ్లో అయిపోయింది. సో ఎలాగో బ్యాటర్ మిగిలిపోయింది కాబట్టి ఆ బ్యాటర్ తో కొన్ని కప్ కేక్స్ ప్రిపేర్ చేశాను బుజ్జిబాబు కోసం అని.
నాకు ఈ చాక్లెట్ కలర్ది కావాలి.
ఎన్ని కలర్స్
అమ్మి, I want this.
This one?
Oh yeah.
Take it.
Yeah man.
ఇది కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా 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 బాగా వచ్చాయి. అండ్ ఇది టూటీ ఫ్రూటీ కేక్.
సో ఇలా వెనిలా స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. మన దగ్గర స్పాంజ్ కేక్స్ ఎక్కువ సేల్ అవుతాయి because చాలా ప్లఫీగా స్పంజీగా ఉంటాయి, తింటున్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. మీకు కూడా ఈ కేక్ కావాలి అనుకుంటే నాకు కామెంట్స్ లో మెన్షన్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. Again we're back into cleaning. So ఒక సైడ్ బుజ్జిబాబు బట్టలన్నీ సాగ్రిగేట్ చేసి అన్ని నీట్ గా ఫోల్డ్ చేశాను. ఈ షెల్ఫ్ అంతా ఎంప్టీ చేయడానికి బుజ్జిబాబు నాకు బాగా హెల్ప్ చేశాడు. ఇంకా షెల్ఫ్ అంతా నీట్ గా క్లీన్ చేసి ఇప్పుడు ఈ షెల్ఫ్ లో బుజ్జిబాబు బట్టలు పెడుతున్నాను. ఇంతకు ముందు మొత్తం నా makeup items, skin care, hair care అన్ని అక్కడ ఉండేవి. అవి నెక్స్ట్ ర్యాక్ లోకి షిఫ్ట్ చేసి ఇక్కడ బుజ్జిబాబు బట్టలు పెడుతున్నా.
మంచి యూజ్.
ఇలా బుడ్డోడి బట్టలన్నీ సర్దేసిన తర్వాత నా బట్టలు సాగ్రిగేట్ చేయడం స్టార్ట్ చేశాను. నా బట్టలన్నీ సాగ్రిగేట్ చేసేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ కేక్ డెలివరీ టైం అయిపోయింది. ఇంతకీ నేను కేక్ బేక్ చేసేటప్పుడు చూపించాను, కట్ చేసినప్పుడు చూపించాను, ఆ తర్వాత కేక్ ని ఎలా డిజైన్ చేశాను అనేది చూపించలేదు కదా. అప్పుడు యాక్చువల్ గా నా ఫోన్ లో ఛార్జింగ్ లేదు, వీడియో షూట్ చేస్తున్న హడావిడిలో ఛార్జింగ్ ఉందో లేదో కూడా చూసుకోలేదు. ఛార్జింగ్ పెట్టి వీడియో షూట్ చేస్తూ ఇదంతా చేసేసరికి లేట్ అయిపోతుందని ఇంకా ఒక సైడ్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి కేక్ ఇలా డిజైన్ చేశాను. ఇలా క్రీమ్ తో డెకరేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. మీరే చెప్పాలి ఎలా డెకరేట్ చేశాను అని. కేక్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేసిన తర్వాత నేను ఇప్పుడు వెళ్ళి డ్యూటీ లాగిన్ అయిపోవాలి. అప్పటికి టైం 7:30 అలా అయిపోయింది. డ్యూటీ చేస్తున్న దాన్ని మధ్యలో వచ్చి ఇలా ప్యాక్ చేసి ఇచ్చేసాను. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నా. ఇంకొక సైడ్ అత్తయ్య బుజ్జిబాబు కోసం ఇలా గాలిపటం చేసింది. Because ఆ నెక్స్ట్ డేనే బుజ్జిబాబు వాళ్ళ స్కూల్లోని కల్చరల్ ఈవెంట్ ఏదో ఉందంట. ఈవెంట్ కోసం బొమ్మల కొలువులో పెట్టే ఏదైనా టాయ్ కానీ ఆర్ ఎల్స్ ఇలా గాలిపటం కానీ తీసుకొని రమ్మన్నారు. గాలిపటం బయట కొనేద్దాము అనుకునే లోపే వాళ్ళు కింద మెన్షన్ చేశారు, బయట నుంచి తీసుకొచ్చే గాలిపటం వద్దు, ఇంట్లో పిల్లలతోనే గాలిపటం చేయించండి అని. సక్సెస్ఫుల్ గా నాకు గాలిపటం చేయడం రాదు, బుజ్జిబాబుకి కూడా రాదు. అత్తయ్య హెల్ప్ అడిగాను. సో అత్తయ్య ఇలా గాలిపటం చేసి ఇచ్చింది. And next day traditional outfit, so పంచ కండువా అయితే బుజ్జిబాబు దగ్గర ఉంది కదా, అది వేసి పంపిద్దాం అనుకున్నా. కానీ అవి కూడా ఎక్కడ పెట్టేశానో గుర్తులేదు. అవన్నీ సెర్చ్ చేసి అరేంజ్ చేయడంలో అమ్మ డాడీ హెల్ప్ చేశారు. మరి నువ్వేం చేసావక్క అంటే, నేను ఒక సైడ్ బుజ్జిబాబుని చదివిస్తున్నా అండ్ ఇంకొక సైడ్ వీడియోని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను అనమాట. వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అది నిమిషంలో అయిపోయే పని కాదు. మినిమం 3 అవర్స్ టైం పడుతుంది. If at all ఏదైనా పెద్ద వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు 18 మినిట్స్ వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, ఈ వీడియో వాయిస్ ఓవర్ నాకు 5 అవర్స్ టైం పట్టింది. అంటే ఎడిటింగ్కే ఒక 1.5 అవర్ 2 అవర్స్ టైం పట్టేస్తుంది. వాయిస్ ఓవర్కి ఒక 2 అవర్స్, ఇంకొక 1 అవర్ అది పబ్లిష్ చేయడము, థంబ్నెయిల్స్ క్రియేట్ చేసుకోవడము, ఇవన్నిటికి అనమాట. సో అలా మొత్తం ఎడిటింగ్ అయిపోయింది. ఆ తర్వాత మేము లంచ్ చేసేసి ఇప్పుడు టాబ్లెట్స్ వేసుకుంటున్నాను. మొన్న హాస్పిటల్కి వెళ్ళాను కదా, అప్పుడు డాక్టర్ రికమెండ్ చేసిన టాబ్లెట్స్ అన్ని తీసుకున్నాం. ఒకటి హెయిర్ ఫాల్ కోసం biotin and folic acid tablet ఇచ్చారు. అండ్ ఇంకొకటి పీసీఓడికి రిలేటెడ్ గా. అండ్ నెక్స్ట్ వైటమిన్ డెఫిషియన్సీ ఉందని చెప్పేసి వైటమిన్ ఏ, డిఈ, కే టాబ్లెట్స్ అన్ని కలిపి ఒక దాంట్లో ఉంటాయి కదా, అది ఇచ్చారు. ఇంకా పడుకునేటప్పుడు నార్మల్ గా అయితే బుజ్జిబాబు సాక్సెస్ అవేమీ వేసుకోడు, కానీ ఆ రోజు సాక్స్ వేసుకున్నాడు, గ్లౌజెస్ వేసుకుంటాడు. ఇవన్నీ తవ్వకాల్లో దొరికాయి కదా ఇందాక సర్దేటప్పుడు, అందుకనే వేసుకుంటున్నాడేమో అనుకున్నాను. కాకపోతే మార్నింగ్ కి వాడికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. నేనే షాక్ అయ్యాను. All of a sudden temperature చాలా ఎక్కువ వచ్చేసింది. And at the same time వాడికి 1 మంత్ నుంచి కఫ్ కోల్డ్ కంటిన్యూస్ గా ఉందన్నమాట. మరీ అంత ఎక్కువ లేకపోయినా కొంచెం దగ్గు జలుబు ఉంది. నేనైతే 3 డేస్ మెడిసిన్ వేసి అప్పటికి తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తా. బట్ మా డాడీ అంత రిస్క్ చేయరు.
వద్దు, ఇప్పుడే వెళ్ళిపోదాము హాస్పిటల్కి అంటారు. ఇంకా ఆయన బలవంతం మీద ఇప్పుడు వీడిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. తీసుకెళ్ళడం మంచిదైంది, because వాడికి థ్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. సో అందుకనే కఫ్ కోల్డ్ ఎక్కువ వస్తున్నాయి. ఒక 3 డేస్ చూద్దాము, if in case తగ్గపోతే మళ్ళీ నెక్స్ట్ ట్రీట్మెంట్ చేద్దాము అన్నారు. ఇప్పటికీ 2 డేస్ అయింది, మెడిసిన్ వేస్తున్నాను, తగ్గింది. కాకపోతే కఫ్ కోల్డ్ కొంచెం ఉన్నాయి. చూడాలి, ఇంకొక రోజు చూసి అప్పుడు డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఇంకా అలా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత రిమైనింగ్ బట్టలు కూడా సర్దుదామని డిసైడ్ అయ్యి ఈసారి లెగ్గింగ్స్ అన్ని తీసేసాను. Because 1 year నుంచి మొత్తం యూజ్ చేశాను కదా, అవన్నీ ఇంకా నడుం దగ్గర కొంచెం లూజ్ అయిపోవడం అలా అయ్యాయి. సో లెగ్గింగ్స్ అన్ని తీసేసి కొత్త లెగ్గింగ్స్ అన్ని అరేంజ్ చేశాను. అండ్ టాప్స్ కూడా దాదాపుగా ఒక 20 to 25 tops అన్ని తీసేసాను అవసరం లేనివి. ఇప్పుడు కొంచెం స్పేస్ వచ్చినట్టు అనిపించింది, because పాత బట్టలు అలానే ఉంచుతున్నాను, కొత్త బట్టలు అన్ని డంప్ చేస్తున్నాను. అలా ఈసారి చేయకూడదు, పాత బట్టలు ఉన్నవన్నీ ఇచ్చేస్తే అప్పుడు కొత్త బట్టలకి ప్లేస్ వస్తుంది కదా అని పాతవన్నీ ఇంకా వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. సో ఇలా సంక్రాంతికి మొత్తం క్లీనింగ్ అండ్ బట్టలు కూడా అవసరం లేనివన్నీ ఇచ్చేసాము. అండ్ ఈ డే అయితే ఇలా గడిచిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇలా బట్టలు ఇచ్చేస్తున్న టైంలో రియలైజ్ అయ్యాను, నేను 4 ఇయర్స్ బ్యాక్ బుజ్జిబాబు చిన్నప్పుడు జీన్ ప్యాంట్స్ తీసుకున్నాను. అవి అలానే ఉన్నాయి, ఇప్పుడు వచ్చి వేసుకోలేదు. సో ఇంకెప్పటికీ వేసుకోనని చెప్పేసి అవి కూడా వాచ్మెన్కి ఇచ్చేసాను. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for watching this video till the end. ఇంతే ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.